హనుమంతునికి శ్రీరామునిపై ఉన్న భక్తి అనేది భగవద్భక్తిలో అత్యుత్తమమైన ఉదాహరణగా భావించబడుతుంది. హనుమంతుడు శ్రీరామునికి పరిపూర్ణ శరణాగతి, అపారమైన విశ్వాసం మరియు నిస్వార్థ సేవా భావంతో నిండినవాడు. హనుమంతుడు ఎల్లప్పుడూ శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉండేవాడు. తన జీవిత లక్ష్యం రామునికి సేవ చేయడమే అని భావించేవాడు. రాముని మాటలంటే హనుమంతునికి ఎంతో గౌరవం. ఆయన చెప్పినది సత్యం అని నిస్సందేహంగా నమ్మేవాడు. సీతమ్మను శోధించి లంకను దహించిన ఘనత హనుమంతునిది. ఆ ధైర్యానికి మూలం రామునిపై ఉన్న భక్తి మాత్రమే. శ్రీరామదూతం అనే గుర్తింపు ఆయనకు గర్వకారణం. హనుమంతుడు ఎప్పుడూ తాను రాముని దూతనని, భక్తునని పేర్కొంటాడు. స్వయం దేవుడై ఉన్నప్పటికీ భక్తుడిగా ఉండడమే ఆయనకు ఇష్టం. హనుమంతుడు ఎల్లప్పుడూ శ్రీరాముని నామం జపిస్తూ ఉంటాడు. ఆయన గుండెను చీల్చి చూపినప్పుడు కూడా అందులో శ్రీరాముడు సీతాదేవిల రూపాలే కనపడతాయి అన్నది ప్రసిద్ధమైన విషయానికి. హనుమంతుని భక్తి అనేది సంపూర్ణ భక్తికి ప్రాతినిధ్యంగా నిలుస్తుంది. భక్తి అంటే ఏమిటి? ఎలా ఉండాలి? అన్న ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే హనుమంతుని జీవితాన్ని చూస్తే చాలు. జై శ్రీరామ్.